చేపలు తిన్నంత ఈజీ కాదు చేపలు పట్టడం అంటే. Hi friends, welcome to our channel Chinna YouTube. ఈరోజు మన ఊర్లో ఉన్న చెరువులో చేపల వేటకని వచ్చాము. సో చేపల వేట అనేసరికి మనకి చాలా టైప్స్ ఉంటాయి. అందులో గ్యాలన్తో పట్టి ఉంటాయి, వలతో పట్టివి కూడా ఉంటాయి. సో ఈరోజు మనం పట్టేది వలతోని. మనకు కనిపిస్తున్న చెరువులోనే చేపలు పట్టాలి. ఈ చెరువు చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఇదంతా క్లీన్ చేసిన చెరువు, ఇదంతా చూస్తున్నది. ఈ పక్క మీరు చూసుకున్నట్టయితే మొత్తం అంతా గుర్రపు డెక్కలతో ఉంది. ఒక ఒక టైప్ ఆఫ్ ప్లాంట్స్ అన్నమాట గుర్రపు డెక్కలు అంటే. సో అది మొత్తం అంతా క్లీన్ చేసి చేపలు పట్టాలి. ఓకే, ఇక్కడ మనం పడుతున్న చేపలు చిక్కులు వల అనే ఒక టైప్ ఆఫ్ వల ఉంటుంది. చిక్కులు వల అంటే పేరుకు తగ్గట్టుగానే ఆ వలలో ఏం పడినా సరే కానీ చిక్కడిపోతాయి అనమాట. తీయడం మనం తీయడమే చాలా కష్టంగా ఉంటుంది. అది చేప, పాము, తాబేలు, కప్ప ఇటువంటి నీటిలో ఏ ఉన్నా కానీ చిక్కడిపోతాయి. సో వన్స్ అవి వలలో పడ్డాయంటే బయటికి తీయడం అనేది చాలా కష్టం. సో ఈ వలతో హంటింగ్ ఎలా చేయాలంటే ఫస్ట్ మనం మనకు ఒక చిన్న ఐడియా అనేది ఉండాలి. ఏ ఏ చేపల్లో చెరువులో ఏ ఏరియా అనేది చేపలు ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉందని ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకొని సో దాని చుట్టూ ఈ వల అనేది వేసేయాలి. ఇప్పుడు మన వాళ్ళు వేస్తున్నారు కదా, చూడండి ఒకసారి. ఈ ఏరియాని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ గుర్రపు డెక్కలో ఫుల్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకొని దాని చుట్టూ ఈ చిక్కుల వల అనేది వేస్తూ ఉన్నారు. సో అందులో ఉన్న చేపలు బయటికి ఎస్కేప్ అవ్వడానికి లేదు. ఎస్కేప్ అవ్వాలంటే త్రూ వల వెళ్ళాలి. సో డెఫినెట్గా వలలోనే పడతాయి. సో బయట చేపలు ఆ ఏరియాకి రావాలన్నా త్రూ వలే రావాలి. So so there is no chance of escaping fishes అనమాట. సో ఇప్పుడు మన వాళ్ళు వేస్తూ ఉన్నారు చుట్టూను. ఇది చుట్టూ మొత్తం అంతా వేసిన తర్వాత ఇక్కడ మనకి చేప ఎలా పడింది లేదనేది ఎలా తెలుస్తుంది అంటే, ఆ వల పైన ప్రతి ఒక ప్రతి వన్ మీటర్కి ఒక చిన్న బెరడులాగా రెడ్ కలర్ రౌండ్ షేప్స్ అనేవి ఉంటాయి. అవి నీటిలో ఫ్లోట్ అవుతూ ఉంటాయి, సింక్ అవ్వవు అవి. సో ఎక్కడైతే ఏ ప్లేస్లో ఆ వల ఏ ప్లేస్లో అయితే చేప పడిందో అక్కడ వల డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది అనమాట. బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు డిస్టర్బెన్స్ వస్తుంది. సో అక్కడికి వెళ్ళి మనం చేయి పెట్టి తడిమితే చేప తగులుతుంది. సో మనం చిక్కుల నుంచి తప్పించి మనం చేపలు తీసుకోవడం అక్కడ నుంచి. సో మన ఫస్ట్ వర్క్ వచ్చేసి ఫస్ట్ వల మొత్తం సెట్ చేసేయాలి మనం తీసుకున్న ఏరియాలోని. సో వన్స్ వలంతా సెట్ చేసిన తర్వాత ఈ గుర్రపు డెక్కలు అనేవి క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తున్నప్పుడు వల వేస్తున్నప్పుడు కూడా మనం పైన వలంతా మనం అబ్జర్వ్ చేయాలి. ఎక్కడైనా చేప పడి ఉంటే మనం వల వేసేటప్పుడు కూడా చేపలు పడే అవకాశం ఉంది. సో ఎక్కడైనా వాటర్లో డిస్టర్బెన్స్ ఉన్నదా, ఏ బెర్రలన్నా ఊగుతున్నాయా లేదో మనం చెక్ చేసుకుంటూ వల అనేది వేయాలి. సో వన్స్ వల వేసిన తర్వాత జస్ట్ పక్కెళ్ళి కూర్చోవడమే, మన పని ఏమి ఉండదు. గుర్రపు డెక్కలు అనేది క్లీన్ చేయాలి. క్లీన్ చేసి పక్కెళ్ళి కూర్చోవడమే. ఎక్కడైతే వల డిస్టర్బెన్స్ వస్తుందో ఆడికి వెళ్ళి మన చేపలు మనం తీసుకోవడం అంతే, వెరీ సింపుల్. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వల మొత్తం సెట్ చేసిన తర్వాత చేపలు ఎలా పడుతున్నాయి అనేది చూపిస్తాను, చూద్దాం.
వల సెట్ చేయడం అంతా అయిపోయింది. వల సెట్ చేసేమో లేదో అప్పుడే మనకు ఒక చేప అయితే పడడం జరిగింది. చూడండి మనోడు ఎలా తీస్తున్నాడో. ఈ చూడడానికి అయితే ఒక కేజీ పైనే ఉండేలా ఉంది చేప. చూద్దాం ఒకసారి చేప ఎంత పెద్ద ఉందో ఏంటన్నది. కొంచెం పెద్ద చేపే. చేప వచ్చేసి koramenu. ఈ koramenu బయట మనం కేజీ వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా ఉంటుంది. చాలా కాస్ట్ ఉన్న చేప. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ చేప. ఒక one K G near one K G ఉండేలాగా ఉంది చేప అయితే. స్టార్టింగ్లోనే మనకు చేప పడింది. ఇంకో మనోడు గోను తీసుకొని వస్తున్నాడు. ఆ చేప చిక్కుల వల నుంచి తీసి ఆ గోనులో పరుచుకోవాలి. చిక్కుల వల నుంచి తీయడం చాలా కష్టం. తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి. ఏ చిన్న పొరపాటు చేసినా అది మళ్ళీ ఎస్కేప్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ మనకి రెండు మూడు ఎస్కేప్ అయిపోయాయి, అది కూడా చూద్దరు మీరు. ఫస్ట్లోనే పెద్ద చేప పడింది, వన్ కేజీ చేప. అందుకే ఇది వాళ్ళ పేరు చిక్కుల వల అని పేరు పెట్టారు. ఎందుకంటే అందులో ఏది చిక్కు పడినా తీయడం కష్టం. ఆ చేప పడినా సరే ఆ చేపని తీయడం కూడా చాలా కష్టం. వల అయితే కొట్టడం జరిగింది. ఇప్పుడు మన వాళ్ళంతా ఇది క్లీన్ చేస్తారు గుర్రపు డెక్కలంతా. ఇది నీటి పైన ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి ఈజీగా మనం పాటు పాటల కింద చేసి మనం లాగేస్తే ఈజీగా ఒడ్డుకు వచ్చేస్తుంది. సో అలాగే మన వాళ్ళు మొత్తం అంతా చాలా కష్టపడి మొత్తం అంతా లాగేసి క్లీన్ చేసేసారు. ఇప్పుడు చాలా హెవీ వెయిట్ ఉంటుంది, లాగడానికి చాలా బలం కావాలి. మన అందరూ ఎక్స్పర్ట్లు కాబట్టి ఈజీగా తీసేస్తున్నారు. సో మొత్తం అలా క్లీన్ చేయడం జరిగింది. ఈ క్లీన్ చేసే ప్రాసెస్లో మనకి ఇంకో చేప పడడం జరిగింది. చూస్తున్నా కనిపిస్తుంది కదా చేప. ఇది చిన్న చిన్నదే, ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇది కూడా కొర్రమీను. ఇప్పుడు ఆ చేప చిక్కుల వల నుంచి తీసి మనం గోను సంచిలో వేయాలి. సో మనోడు గోను సంచి తేవడానికి వెళ్తూ ఉన్నాడు. ఇక మనకు మధ్యలో తాబేలు కూడా పడడం జరిగింది వలలోని. సరదాగా కాసేపు ఆడుకొని మళ్ళీ అందులో వదిలేసాము. చూడండి ఎంత ఫాస్ట్గా పరిగెడతా ఉందో ఇది. మావాడు ఎవడో నొక్కు పట్టుకుని ఉన్నాడు. మావాడు ఇది చూడండి ఎలా చూస్తున్నాడు, ఆడదా పోద్దా అని తోకైతే మరీ చూస్తాడు చూడండి వీడు. ఆ నెయిల్స్ చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో, తాబేలు నెయిల్స్ చాలా అంటే చాలా షార్ప్గా ఉన్నాయి. చూడరా మామ ఆడదా పోద్దా. చూడండి ఇక్కడ నుంచి మనకి వరుసగా చేపలు పడుతూనే ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఇది చాలా పెద్ద చేప, వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది. ఇది కూడా కొరమీనే, చాలా పెద్ద ఉంది అయితే చేప. ఎస్కేప్ అవ్వకుండా ఇద్దరు కలిపి పట్టుకొని పడుతూ ఉన్నారు.
చూడండి, వలలో చిన్న డిస్టర్బెన్స్ వచ్చిందని మనోడు పంపిస్తే ఇప్పుడే చేప టప్ మన దూకి వెళ్ళిపోయింది. ఆ చేప మిస్ అయిపోయింది. ఏదో చిన్న డిస్టర్బెన్స్ వస్తే మనోడు చెక్ చేయడానికి వెళ్ళాడు, చూస్తూ ఉన్నాడు. చేప దొరికిందంట, వెయిట్ చేస్తూ ఉన్నాడు.
Side please.
అబ్బా, పెద్ద చేపే దొరికింది.
పడవలా
ఇది కూడా మోర్ దెన్ వన్ కేజీ ఉండేలాగా ఉంది, చాలా పెద్ద చేప. చూద్దాం.
నీకు తగిలింది ఇదే ఉంటుంది అయితే. ఇందాకదే కదా.
ఓ మిస్ అయిపోయింది. లేదు, మిస్ అవ్వలే. వలలో పడిందంటే మనం తీసే వరకు అది మిస్ అవ్వడం కష్టం. ఏదో మనం తీసిన తర్వాత ఏమైనా మిస్ అయితే మిస్ అవ్వాలి, కానీ వలలో ఉంటే మిస్ అవ్వడం చాలా కష్టం. చూడండి, చేప అయితే చాలా పెద్దగా ఉంది. అబ్బా, కరెక్ట్గా వల చిక్కుల వలని తప్పించగానే అందులోకి వెళ్ళిపోయింది. ఇక నుంచి వరుసగా అలా పడతానే ఉన్నాయి. మళ్ళీ ఇంకో చేప పడింది. మనోడు వలట్టుకుని వెనక్కి ముందుకి తిరగడమే, మనోడు చేపలు తీస్తూ ఉండడం. ఇదైతే ఇంకా కొంచెం పెద్ద చేపలా ఉంది, వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చేలా ఉంది చేప అయితే. మళ్ళీ వలలో చేప పడడం అయితే జరిగింది. మనోడు తీస్తూ ఉన్నాడు. అబ్బా, అది తీస్తుండగానే పక్కనే మళ్ళీ ఇంకో పెద్ద చేప పడింది. ఈ చేప చూస్తే వామ్మో, I think this is the biggest fish. చాలా పెద్ద ఫిష్ ఉంది ఇది. ఏవో టూ కేజీస్ ఉంటుందేమో ఫిష్ అయితే మాత్రం చాలా పెద్దది ఉంది. మనోడు ఇంకో దాన్ని పట్టుకోవడానికి వచ్చాడు. ఇది మనోడు సెట్ చేస్తా ఉన్నాడు అందాక, మనోళ్ళు అది తిప్పుతూ ఉన్నారు. అది తిప్పి సేఫ్గా వలలో వేసేసి అప్పుడు దీన్ని బయటికి తీయాలి. తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే ఎస్కేప్ అయిపోయే ఛాన్స్ ఉంది చిక్కుల వల నుంచి. ఇక్కడ వరుసగా చేపలు పడుతూనే ఉన్నాయి. మనకి ఇంకోటి పడితే మనోడు మళ్ళీ వెళ్ళాడు. అబ్బా, ఒక వన్ కేజీ చేప ఉంటుంది, అది మిస్ అయిపోయి వెళ్ళిపోయింది. బ్యాడ్ లక్ అనుకోవడమే. ఈవినింగ్ వరకు చేపలు పట్టాము. ఇదే చూస్తున్నారు కదా, ఇది మా పట్టిన చేపలన్నీ. ఈ చూడడానికి కెమెరాలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ చాలా పెద్ద చేపలు ఇవి. ఆ పెద్ద చేపలు ఉన్నాయి కదా, ఒక్కోటి టూ కేజీస్ వస్తాయి. మిగతా అన్ని one one and half K G. దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫిషెస్ వరకు ఉన్నాయి అనుకుంటా. ఒక ట్వంటీ ట్వంటీ కేజీ వస్తాయి. ఇంకో ఫోర్ ఫిషెస్ తీసుకున్నాను, four four and half five K Gs.